చెప్పండి. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ పట్టుకోండి ఇలా. అమ్మ అమ్మ ఈ శ్లోకం ఒకసారి చెప్తున్నా, ఎంత బాగుందో. ఎక్కడైతే ఏమిటి మంచి చాణక్యుడు చెప్తాడు, ఎక్కడున్నా దాన్ని తీసుకోవచ్చంట. బంగారం ఫిల్తీ ప్లేస్లో ఉన్నా తీసుకోండి. అలాగే మంచి మాట చిన్న పిల్లోడు చెప్పినా వినండి అని చెప్పారు చాణక్యుడు. ఈ శ్లోకం చూడండి. ధనాని భూమౌ పశవశ్చ గోష్ఠే నారీ గృహద్వారి సుతః శ్మశానే దేహాశ్చితాయం పరలోక మార్గే ధర్మానుగో గచ్చతి జీవ ఏకః. ఈయనెవరో పివి సీతారామమూర్తి గారంట. ఇదిగో మొన్న 19వ తారీఖు ఆంధ్రజ్యోతిలో ఈ పేపర్ నేను ఎందుకో వాడదాం అనుకుంటే ఈ కనబడింది, దాచిపెట్టాను. సో ఈ శ్లోకం అర్థం ఏంటి అనగా, జీవుడు తన శరీరం విడిచినప్పుడు అతను సంపాదించిన ధనం దాచిన చోటనే ఉండిపోతుంది. పశువులు పశువుల చావడిలో ఉండిపోతాయి. భార్య ఇంటి ద్వారం దాకా వస్తుంది. పుత్రులు శ్మశానం వరకు వెంట ఉంటారు. శరీరం చితిలో కాలి భస్మమవుతుంది. ఆ పిదప ఆ జీవితో పాటు పరలోకానికి ప్రయాణించేది కేవలం అతను ఆచరించిన ధర్మం ఒక్కటే, ఇంకేది వెంటరాదు. కావున పూర్వజన్మ వాసనను పూర్తిగా వదులుకోలేనివాడు ఈ సంసార పదంలో జారిపడ్డమే గాక లెక్క పెట్టలేని చిన్న చిన్న వస్తువుల చేత కూడా ఓడింపబడతాడు. కాబట్టి మనం ఈ ప్రపంచాన్ని వాడుకోవాలి, ప్రేమించకూడదు. ఈ ప్రపంచానికి మూలమైన వాడు, ఈ శరీరం మనకిచ్చినవాడు పరమాత్మ. ఆయన్ని ప్రేమించాలి, ఆయన్ని పట్టుకోవాలి. అది అలా కాకుండా మనం ఏం చేస్తుంటామంటే దీన్ని పర్మనెంట్ అనుకుంటాం. ధర్మం శాశ్వతం, ఈ చర్మం కాదు. ఈ చర్మం చూసుకుని ధర్మం మర్చిపోతుంటాం, కర్మంలో పడిపోతుంటాం. ఈ ఈశనత్రయాలు చెప్పారు ఇక్కడ మూడు. ఏమిటది? ధనేశన, ధారేశన, పుత్రేశన. ఇంకోటి కూడా చెప్పారు ఈసారి పేరు సీతారామమూర్తి గారు. ఏమిటది? నాలుగోది మరో కోరిక కూడా మానవుడికి ఉంటుంది. దీన్ని లోకైషణ అంటారు. అంటే అందరూ నన్ను చూడాలి, అందరూ నన్ను పొగడాలి, అందరూ నన్ను గుర్తించాలి. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా వాసనలు. ఇవి మనం గుర్తించవలసిన వాడు ఎవరు? పరమాత్మ కదా, భగవంతుడు కదా. నువ్వు చాలా గొప్పోడివి అన్నాడు ఎవడో, వాడు నీతో రాడుగా. నువ్వు వేస్ట్ అన్నాడు, వాడు రాడు. వచ్చేవాడు కదా, నువ్వు బెస్ట్ అన్నా వేస్ట్ అన్నాను కదా. అలా అర్జునుడిని కృష్ణుడు సంబోధించాడు. నేను నీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా భగవద్గీత? Because మయా సఖ, because you are my friend అన్నాడు. నువ్వు మీ రిలేటివ్ అని చెప్పలేదండి. రిలేటివ్ అయితే ధర్మరాజు రిలేటివ్ కదా, ఈయనకంటే పెద్దోడుగా, భీముడు చెప్పచ్చుగా, భీష్ముడు ఇంకా గొప్ప భక్తుడుగా.
అవును.
మయా సఖ, వీళ్ళిద్దరూ సఖులు, స్నేహితులు అనడానికి రుజువు ఏమిటి? 10వ 11వ అధ్యాయంలో చూడండి. ఈ విశ్వరూపం అయిపోయాక అర్జున్ భయపడిపోయి, అచ్చి బాబోయ్ నువ్వు మా బావ అనుకున్నాను నేను, నేనేమో శయ్యాసనే మనం కలిసి పడుకుని కలిసి తిన్నాం కలిసి ఆడుకున్నాం, నిన్నేమో హే కృష్ణ హే యాదవాన్ని ఏదో సరదాగా మాట్లాడేశాను, నువ్వు ఇలాంటి గొప్పవాడిని నాకు తెలియలేదు, నువ్వు నన్ను ఎలా క్షమించాలంటే ప్రియుణ్ణి ప్రియురాలుని ప్రియుడు క్షమించినట్టు, స్నేహితుడిని స్నేహితుడు క్షమించినట్లు, తండ్రి కుమారుని క్షమించినట్టు నువ్వు నన్ను క్షమించు అంటాడు. అసలు ఎంత గొప్పదండి భగవద్గీత. అసలు చదవంగా చదవం, పిల్లలకి చెప్పం. పోనీ ఎవరైనా ఏ కుర్రోడో ఏ 20 ఏళ్ళోడో చదివాడు అనుకోండి, ఒరే ఏమైందిరా నీకు, ఏంటి ఆడేదో మర్డర్ చేసినట్టు, ఎవరు ఈ సోకాల్డ్ పేరెంట్స్. అందుకనే there is no bad childrens, only bad parents who spoil the childrens. Good childrens. పిల్లలు వజ్రాలు, పిల్లలు వజ్రాలు. ఈ వజ్రాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మ్యాక్సిమం తల్లిదండ్రులదే. ఎందుకంటే మీకు చిన్న బుక్ చెప్తాను, 20 రూపాయలు, మళ్ళీ కొనుక్కొని చదవండి. ఆ పుస్తకం పేరు నరసింహ శతకం. చితక్కొట్టేస్తాడు ఆయన, అంటే కటువుగా చెప్తాడు, తీయగా చెప్తాడు, చాలా బాగుంటుంది. అందులో చెప్తారు, కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, గుర్రము చెడిన రౌతుది తప్పు, ప్రజలు చెడిన ప్రభుత్వ తప్పు అని చెప్తారు. మరి సొసైటీ పాడైంది, జరగకుండా జరుగుతున్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ వస్తున్నాయి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ కాన్సెప్ట్ మనకు లేదు కదా సార్, మనది కాదు కదా సార్. పాశ్చాత్య దేశాల్లో అయితే వాళ్ళకి తల్లి తండ్రి ఎలా చూసుకోవాలా కాన్సెప్ట్ లేదు, వాళ్ళకంతా ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. అది భోగభూమి, ఇది కర్మభూమి, పుణ్యభూమి, ధర్మభూమి, వేదభూమి, పుణ్యభూమి, ఋషిభూమి. ఇలాంటి భూమికి దాంతో పోలిక లేదు కదా సార్. ఇప్పుడు అదేది దినాలు పెడుతుంటారు, ఏం దినాలు అది? నాన్న దినం, అమ్మ దినం, ప్రేమికుల దినం అంటే తెలుగులో అంతే చెప్పాలి కదమ్మా. డే అని చెప్తే తెలుగులో దినమేగా. ఈ దినాలు తద్దినాలు మనకి లేవుగా, అమ్మ దినాలు నాన్న దినాలు లేవు మనకి. మనకున్నది మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇది మనకుంది. ఇతర మతాలకి ఇతర కాన్సెప్ట్లకి అవి లేవు. ఎంజాయ్ చేయి. అందుకే ఒక కాన్వెంట్ అనేది అసలు మన దేశంలో లేదు, గురుకులం ఉంది. కాన్వెంట్ ఎలా పుట్టిందంట? ఈ ఒక స్త్రీ పురుషుడు మూడు వచ్చినప్పుడు పశువుల్లా కలిసిపోతే ఓ ప్రొడక్షన్ వస్తుంది. ఆ ప్రొడక్షన్ వాళ్ళు చూడరు, వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళని పెంచడానికి పుట్టిన ఒక ప్లేసు కాన్వెంట్. చిన్నప్పటి నుంచి నాకు తెలియదుగా, మా ఎదురు సందులోనే కాన్వెంట్ ఉండేది. అదృష్టం, నేను అందులో చదవలే, మా అన్నయ్యలు వాళ్ళు చదివారు. కానీ మళ్ళీ నా పేరే దానికి వాళ్ళు పెట్టుకున్నది, సరే అనుకోండి. ఈ కాన్వెంట్ సిస్టమ్ అందు కాదు, దీన్ని ఏమంటారు, ఈ ఓల్డేజ్ హోమ్ మనకి లేదు కదా సార్. అలాగే విడాకులు మనకి లేవు కదా సార్. ఫన్ ఏంటంటే ఇప్పుడు ఈ ఓల్డేజ్ హోము, విడాకులు, ఈ కాన్వెంట్ సిస్టమ్ కలిగిన మతాల వాళ్ళు మనకు ఉపన్యాసాలు చెప్తుంటారు. ఏది మనం ఇళ్ళ దగ్గరికి వచ్చి, అంటే పంది వచ్చి స్వచ్ఛ భారత్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది, ఆ వేస్ట్ వచ్చి పాతివత్యం గురించి చెప్పినట్టు ఉంటుంది. వీళ్ళు వచ్చి మా దేవుడు ఒక్కడే దేవుడు, మా దేవుడు నమ్మకపోతే నరకానికి పోతారు, మాది పెద్ద టాపు, మా దేవుడు తోపు అని పాడు చేస్తున్నారు వాతావరణాన్ని. మనం ఏం చేస్తున్నామంటే, మనం కూడా గత 50 ఏళ్ళుగా పాడు చేశారు. మనం ఎలా పాడు చేశారంటే విషం ఎక్కిచ్చారు. ఏమిటి ఆ విషం? అన్నీ ఒకటేలే, ఏదైతే ఏమిటి, ఏదైతే ఏమిటి ఎలా అవుద్ది? ఎడం చేత్తో తింటావా? ఏదైనా ఒకటి అవ్వదు కదండి. ఇప్పుడు మన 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 పుస్తకాల్లో మాతృదేవోభవ ఉంది, అక్కడ లేదు అది. అలాగే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఇది మనకుంది. అంటే ఏమిటి దీని అర్థం ఏమిటి? చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణించు. అసతోమ అసత్, అసత్యం నుంచి సత్యం వైపు ప్రయాణించు. మృత్యోర్మ అమృతంగమయ, మృత్యు నుంచి అమృతత్వం వైపు ప్రయాణించు. కానీ చాలా బాధాకర విషయం ఏంటంటే, ఎవడో పనిలేనోడు పిలిచి పిల్లికి తలగొరిగాడంట. ఆ మాదిరిగా ఇప్పుడు ఆ బాధ్యతను ఎవరి తలకెత్తుకున్నారంటే the so called supreme court జడ్జీలు వాళ్ళు చేస్తున్నారు. ఏది? పిలిచి పిల్లికి తలగొరిగే పని. దేశంలో 85 లక్షల మంది ఆడపిల్లలు చదువు లేక డ్రాప్ అవుట్స్, వాళ్ళ గురించి వీళ్ళకి బాధ లేదు. చాలామంది ఆడపిల్లలకి అమ్మ తప్పదు కదా, ఎత్తండి ప్లీజ్ ఒకసారి అమ్మ పట్టుకోండి, మంచి విషయం చెప్తాను మళ్ళీ. చాలామంది ఆడపిల్లలకి ఈ బాత్రూమ్ వ్యవస్థ లేదు. ఈ వీటిని ఏమంటారు, హాస్టల్స్లో దుప్పట్లు చిన్నపిల్లలకి. అలాంటి వాటి గురించి వీళ్ళకి ఏ బెంగా లేదు. మగోళ్ళు మగాళ్ళు ఏ ఆడదైనా కలవచ్చు. ఇప్పుడు మొన్న ఈ అసతోమా సద్గమయ కేంద్రీయ విశ్వవిద్యాలయమా భారతీయ విద్యాభవన్లోనూ పొద్దున్నే చెబుతారు. ఎవడో పనికిమాలిన మతం వాడో పనికిమాలినోడో దాని మీద కేసు వేశాడు. వేస్తే ఈ పనికిమాలినోళ్ళు తీర్పు. ఇందులో మతం ఏముందండి? చీకట్లోంచి వెలుగులో నడవండి అని చెప్పడానికి, చీకట్లోంచి వెలుగులోకి వెళ్ళండి అని చెప్పడానికి మతం ఏంటి కదా. దరిద్రం ఏంటంటే ఆ వెలుగు మా దేవుడు ఒక్కడే అని చెప్తారు ఈ దరిద్రులు. అది ప్రమాదం కదా. ఏమంటే అందరూ ఇదే రైల్లో ప్రయాణించాలని లేదు కదా సార్. ఇప్పుడు ఆ పిల్లోడు స్లీపరు, ఇంకోళ్ళు ఎవరో జనరల్లో.
వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం.
అవునా? నేను టికెట్ బుక్ చేయమన్నాను అంతే, ఇందులో చేయమని చెప్పలేదు. చేశారు. స్లీపర్లో కూడా వెళ్తాను, బాత్రూమ్ పక్కన కూర్చుని కూడా వెళ్తాను నేను. అవునా? ఒక్కొక్కసారి ఒక్కో స్థితి అంతే. మంచి చెప్పడానికి ఏదైనా మనం స్వీకరిద్దాం. కానీ దుర్మార్గం ఏంటంటే ప్రతిదాన్ని కమ్యూనల్ చేసేసి వాతావరణం పాడు చేసేస్తున్నారు. అది కూడా ఎవరు నువ్వు మనం పెద్దోళ్ళని నమ్మి పైన కూర్చోబెట్టామో వాళ్ళు.
అనుకుంటున్నాము వాళ్ళు.
శబరిమల ఇష్యూ అవసరమా అండి? గో సంరక్షణ చేయండిరా బాబు అంటే గే సంరక్షణ.
ఇంక రేపు పొద్దున్న ఎవడో అడుగుతాడు, ఏ పశువులతో చేయకూడదా అని. ఓకే why not అని ఇచ్చేస్తారు ఈ పశువులు. అందుకే నేను ఇవాళ మార్నింగ్ పెట్టాను, సుప్రీంకోర్టు ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటుందని, నాశనం చేయకుండా ఉండాలి, వీళ్ళని భగవంతుడు శిక్షించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. Thank you. Hare Krishna. పిల్లలు వస్తారు ఇప్పుడు. Thank you, thank you.